హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం pivot table గురించి తెలుసుకోబోతున్నాం. సో pivot table అనేది మన డేటాని ఆర్గనైజ్ అండ్ సమ్మరైజ్ చేయడానికి యూజ్ చేస్తారు. ఒక పర్టికులర్ రిపోర్ట్ నుంచి మనకు కావాల్సిన డేటాస్ని మాత్రమే చూడడానికి pivot table option మనకు బాగా యూజ్ అవుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి, మీకు pivot table గురించి పూర్తిగా తెలిసి వస్తుంది. సో pivot table క్రియేట్ చేయాలి అంటే మొదటగా డేటాను అంతటిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్సర్ట్ మెనూలో pivot table అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ న్యూ వర్క్షీట్ సెలెక్ట్ చేసి ఓకే చేయండి. సో మీ డేటాని ఆర్గనైజ్ చేయడానికి లేదా సమ్మరైజ్ చేయడానికి ఇటు సైడ్ మీకు పైవోట్ ఫీల్డ్స్ అనేటివి చూపిస్తాయి. ఇవి మన టేబుల్లో ఉన్న కాలమ్ హెడ్డింగ్స్. సో వీటిని మనం క్లిక్ చేస్తూ ఆ డేటాస్ని సపరేట్ చేసి ఇక్కడ వెరిఫై చేసుకోవచ్చు. ఇక్కడ నేము, వాళ్ళ సేల్స్ అమౌంట్స్ వెరిఫై చేశాను. అలాగే డిపార్ట్మెంట్ వైజ్ మనం వెరిఫై చేసుకోవచ్చు. సో అలాగే మనకు కావాల్సినట్టుగా డేట్ వైజ్ కూడా డేటాని వెరిఫై చేసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ ఫీల్డ్స్ నుంచి నేమ్స్ని సెలెక్ట్ చేస్తూ మనకు కావాల్సినట్టుగా సో డేటాని వెరిఫై చేసుకోవచ్చు. సో వెరీ సింపుల్. ఇక్కడ జస్ట్ ఈ ఫీల్డ్ నేమ్ పైన ఇలా టిక్ చేస్తూ ఉంటే సో ఆ డేటా కావాల్సిన కంటెంట్ అంతా ఇటు సైడ్ pivot table మనకు డిస్ప్లే చేస్తుంది. ఇక్కడ మీకు 4 బాక్సెస్ కనిపిస్తూ ఉంటాయి, ఫిల్టర్, కాలం, రో, వాల్యూస్ అనేసి. మీరు ఏ డేటాని అయితే మీరు కాలమ్స్లోకి డిస్ప్లే చేయాలనుకున్నారో ఆ డేటా ఫీల్డ్ని సెలెక్ట్ చేసి ఇక్కడ కాలంలోకి యాడ్ చేస్తే మీకు కాలం వైజ్ డేటా అనేది ఇక్కడ చూపిస్తుంది. సో అలాగే మీరు డేటాని ఫిల్టర్ చేయడానికి ఇక్కడ నేను డిస్టిక్ వైజ్ డేటాని ఫిల్టర్ చేయడానికి డిస్టిక్ అనే కాలం హెడ్డింగ్ని ఫిల్టర్లోకి యాడ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు డిస్టిక్ వైజ్ డేటాని మీరు ఫిల్టర్ చేయడానికి ఆప్షన్స్ అనేటివి కనిపిస్తాయి. మీరు ఏ డిస్టిక్ సెలెక్ట్ చేస్తే ఆ డిస్టిక్కి సంబంధించిన డేటా మాత్రమే ఇక్కడ అది చూపిస్తుంది. ఇలా మీరు కాలం వైజ్, రో వైజ్ లేదా డేటాస్ని ఫిల్టర్ చేసి మరీ వెరిఫై చేసుకోవచ్చు. సో ఈ డేటాకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీరు ఇంకొక అనదర్ షీట్స్లో కూడా ఇన్సర్ట్ చేయొచ్చు. దీనికోసం ఇక్కడ రైట్ క్లిక్ చేసి షో డీటెయిల్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఆ డేటా అనేది మీకు అనదర్ షీట్లోకి డిస్ప్లే అవుతుంది. సో వాటిని మీరు ప్రింట్అవుట్ కానీ సో ఇంకొక వెరిఫికేషన్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా ఈ ఫీల్డ్ నేమ్స్ని సెలెక్ట్ చేస్తూ మీకు కావాల్సినట్టుగా డేటాస్ని column wise or row wise or డేటాస్ని filter చేసి మరీ వెరిఫై చేసుకోవచ్చు. సో ఇక్కడ జస్ట్ ఫీల్డ్ నేమ్స్ని సెలెక్ట్ చేస్తూ ఉంటే ఆ కంటెంట్ అనేది మారుతూ ఇటుపక్క షీట్లో మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. మీరు ఒకసారి పూర్తిగా ట్రై చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో లేకపోతే డేటాను అంతటిని సెలెక్ట్ చేసి మీరు ఇక్కడ రికమెండెడ్ టేబుల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేశారంటే కనుక మీ పైవోట్ టేబుల్ని ఎన్ని విధాలుగా మీరు చూడొచ్చు, సో ఆ డేటాని మీరు ఎన్ని విధాలుగా ఆర్గనైజ్ చేయొచ్చు అనేది ఈ రికమెండెడ్ పైవోట్ టేబుల్స్ మీకు హెల్ప్ చేస్తాయి. ఇక్కడ మీకు department wise, sales wise, date wise అన్ని రకాల టేబుల్స్ రికమెండెడ్ టేబుల్ మీకు డిస్ప్లే చేస్తుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సో బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.